అష్టవసువుల్ని ద్యువసువుని శపించాడు. మీరు దేవతామూర్తులై ఉండి కూడా ధర్మవిరుద్ధంగా దేవతా అంశానికి అంశ కలిగిన వారుగా ఉండి కూడా ధర్మవిరుద్ధంగా ప్రవర్తించారు, కూడని పని చేశారు. కాబట్టి మీరు దేవతా రూపాలతో ఉండే అర్హత కోల్పోయారు. కాబట్టి మానవలోకంలో మానవ మానవ రూపంతో జన్మింతురుగాక అని శపించాడు. అందులో ప్రధానంగా మిగతా ఏడుగురి కంటే కూడా ద్యు అనే ఈ అష్టమ వసువు, ఎనిమిదవ వసువు ఈ దోషంలో ప్రధాన పాత్రధారి కాబట్టి అతని మీద కొంచెం తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. ద్యౌస్తదా మానుషే లోకే దీర్ఘకాలం సకర్మణా న ప్రజాస్యతి చాప్యేష మానుషేషు మహామనాః భవిష్యతి చ ధర్మాత్మా సర్వశాస్త్ర విశారదః పితుః ప్రయాహి పితుః ప్రియో హి తే యుక్తః. ఈ విధంగా శాపక్రమం మనకు కనపడుతుంది.